డైరెక్టర్కి కూడా అవకాశం ఎప్పుడు వస్తుందా అని ఒక చిన్న ఇది ఉంటుంది, బట్ నాకు వచ్చింది. సో ఖచ్చితంగా అది ఎలా ఉండబోతుంది ఏంటనేది ఫ్యూచర్లో ఇంకా టైం ఉంది దాని గురించి మాట్లాడటానికి.
అంటే కొంపతీసి ఈ సంక్రాంతికి it's an attitude pongal అన్నారు, వచ్చే సంక్రాంతికి it's a mega pongal అంటారా?
ఏమో అనొచ్చేమో తెలియదు, ఇప్పుడే ఇంకా అనుకుంటున్నామండి, ఇంకా స్టార్ట్ అవుతుంది ఇప్పుడే జర్నీ. అది బాస్ చెప్తారు. నేను నన్ను
చిరంజీవి గారు ఏదో అంటున్నారు.
అది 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 సో సార్ పైకి వచ్చినప్పుడు సో ఆ mega leak about mega project ఆయన చెప్తే బాగుంటుంది. సో బెటర్ సార్ చెప్తారు.
ఓకే అనిల్ గారు, so requesting you to please continue.
Thank you. Good evening all. First of all Laila team అందరికీ నా best wishes. So February 14th Valentine's Day cinema release కాబోతుంది. Please go and watch and లైలాని చూసి అందరూ సినిమాకి పెద్ద సక్సెస్ ఇవ్వాలి. అలాగే మా మిత్రుడు, మా ప్రొడ్యూసర్ ఎక్కడ, సాహు గారపాటి, ఇక్కడ రా, పక్కకు రా. సో చాలా తక్కువ టైంలో నాకు చాలా బాగా బెస్ట్ బడ్డీ అయిపోయాడు సాహు. అండ్ మేమిద్దరం కలిసి భగవంత్ కేసరి అండ్ బాలయ్య బాబుతో ఫిల్మ్ చేసాం. సో మళ్ళీ మా కాంబినేషన్లో ఇందాక సుమగారు చెప్పినట్టు ఇంకో మెగా ప్రాజెక్ట్ రాబోతుంది. సాహు గారు ఈ సినిమాతో పెద్ద సక్సెస్ కొట్టి సో మళ్ళీ మన సినిమాకి రెడీ అవ్వాలని నా బెస్ట్ విష్ చెప్తున్నాను. All the best. అలాగే అర్చన గారు, my bossy, మా సాహు గారి ధర్మపత్ని Shrimati Archana presents bossy, all the best మీకు కూడా. సో ఈ సినిమా మంచి డబ్బులు రావాలి వచ్చాక. సో భగవంత్ కేసరి షేర్లు కొద్దిగా బ్యాలెన్స్ మనం తర్వాత చూసి మాట్లాడుకుందాం. ఇకపోతే టీంలో ముఖ్యంగా మాట్లాడాల్సింది మా విశ్వక్ గురించి. సో విశ్వక్ అండ్ మీరు ఆ అమ్మాయిగా మారటానికి ఎంత టైం తీసుకున్నారు, ఎంత మేకప్ వేసుకున్నారు, మొత్తం ఒక మేకింగ్ వీడియో చూపించారు. అండ్ చాలా కష్టపడ్డావు. ఖచ్చితంగా ఇలా ఒక హీరో హీరోయిన్గా మారి ట్రై చేసిన చాలా సినిమాలు చాలా పెద్ద హిట్లు అయినాయి మనకి హిస్టరీలో. సో the best example చిత్రం భళారే విచిత్రం అని నరేష్ గారు చేశారు ఒక మూవీ, అంటే హిల్లేరియస్ ఎంటర్టైనర్ అనమాట. సో ఖచ్చితంగా అంత స్థాయిలో ఈ సినిమా సక్సెస్ అవ్వాలని నా బెస్ట్ విషెస్ మీ టీం అందరికీ చెప్తున్నాను. అండ్ ఎస్పెషల్లీ నీ కష్టానికి. అండ్ నాకు డౌటు, మరి చుట్టూ ఉన్న మగవాళ్ళ చూపుల నుంచి నువ్వు ఎలా రక్షించబడ్డావు నాకు తెలియలే. సో ఆ గెటప్ వేసుకొని ఎవరైనా లైన్ వేసారా నీకు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, జస్ట్ యూట్యూబ్లో చూసే వాళ్ళ సౌలభ్యం కోసం.
అన్నీ వదిలేస్తే మనం ఈవ్ టీజింగ్ సీన్స్ చూస్తాం కదా యూజువల్లీ సినిమాలో, హీరోయిన్ని ఫైటర్లు వచ్చి ఈవ్ టీజింగ్ చేస్తుంటారు.
అవును.
సో ఆ సీన్ నాకు జరిగింది సినిమాలో. సో అప్పుడు నాకు అర్థమైంది అసలు, అంటే ఒక 10 మంది గూండాలు వచ్చి టీజ్ చేస్తుండే నన్ను, and I was in sari.
ఓ
కానీ యాక్చువల్లీ హీరోయిన్లు అందరూ ఏం గో త్రూ చేస్తారో నాకు క్లియర్గా అర్థమైంది. సో హ్యాట్స్ ఆఫ్ అందరు హీరోయిన్స్కి దానికి.
సో బౌన్సర్స్ని పెట్టుకున్న ఆల్రెడీ నీకు ఉన్నారు ఒక పెద్ద బౌన్సర్ భయ్యా. So you took care no లైలాకో, that lady Laila. So what is your feeling? Mike ఉస్కో దేదో.
ఆ బౌన్సరే ఎక్కువ లైన్ వేసాడంటండి.
సో इधर इधर थोड़ा. सो तुम्हारा बॉस है ना, वो तुम्हारा बॉस लेडी बॉस बन गया, वो vishwak sen.
जी जी, Yes yes,
तो क्या फीलिंग है डेली सामने से देखने के बाद? अच्छा लगा?
अच्छा लगते थे बिल्कुल।
प्यार लगा? प्यार अंदर से प्यार है?
नहीं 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 नहीं
नहीं, कुछ फीलिंग्स नहीं आया?
नहीं, मेरे भाई जैसे हैं।
ओके भाई जैसे, okay.
Thank you.
Mike.
రాత్రి కలలోకి వచ్చేవాడు.
Chiranjeevi గారు ఏమన్నారంటే రాత్రి కల్లోకి వచ్చారేమో అంటున్నారు. So very all the best Vishwak, and నీ హార్డ్ వర్క్కి ఈ సినిమా మంచి హిట్ అవ్వాలి. అండ్ అలాగే మిగతా టీం అందరికీ ఆకాంక్ష అండ్ అభిమన్యు సింగ్ గారు అండ్ ఇద్దరు పృథ్వీలు, పృథ్వీ గారు అండ్ ఆ పృథ్వీ గారికి, అండ్ అలాగే Praneeth and Kamakshi, so everybody team అందరికీ, భాను మాస్టర్, సో టెక్నీషియన్స్ అందరికీ, మ్యూజిక్ డైరెక్టర్ జేమ్స్కి and cinematographer who ever work for this film అందరికీ ఫిబ్రవరి 14th Valentine's day రోజు, సో మీ మీ వ్యాలంటైన్స్తో లైలా సక్సెస్ అద్భుతంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. And last but not least, మా సాహు గారు ఇందాక ఏదో అన్నారు, ఏంటండి పబ్లిసిటీ ఆపాలా? ఏ ఇంకో 2 వారాలు ఆడొద్దా ఏంటి?
ఇంకా మేము రావద్దా?
సరే ఆపేస్తాలే. సో ఖచ్చితంగా అయిపోయింది, రేపటితో, రేపు ఈవినింగ్తో కంక్లూడ్ చేసేస్తాం. సో షీల్డ్ తీసుకొని ఇబ్బంది పెట్టాం. అండ్ అలాగే ఈరోజు మా సాహు గారిని, టీంని అభినందించడానికి వచ్చిన మెగాస్టార్ చిరంజీవి గారికి and once again thank you so much sir. So టీంకి అంటే ఏ సినిమా అయినా ఎవరైనా పిలిస్తే టక్కున ఆయన వచ్చేసి ఆయన విషెస్ ఎప్పుడు చెప్తుంటారు, చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా. అండ్ thank you Chiranjeevi గారు. అండ్ ఈ సంక్రాంతికి వస్తున్నాం సినిమా తర్వాత సో చిరంజీవి గారితో జరగబోతున్న జర్నీకి, జరుగుతున్న ఎవ్రీడే ఆయనతో మీటింగ్స్కి చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను, చాలా చెప్పేయాలనుంది. ఈ మధ్య స్టేజ్ ఎక్కితే డ్యాన్స్ ఎప్పుడు ఏమంటారా అనుకునేవాను ఇంతకుముందు. సో ఈ మధ్య మైక్ ఇస్తే ఎప్పుడు ఆయన గురించి మాట్లాడదాం అనిపిస్తుంది. సో కొంచెం దాచుకుంటాను. సో ఇంకా చాలా జర్నీ ఉంది కాబట్టి once again thank you. Once again సంక్రాంతికి వస్తున్న సినిమాని చాలా పెద్ద హిట్ చేసిన ఆడియన్స్ అందరికీ మరొకసారి thank you, thank you so much.
Thank you అండి, thank you so much. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అనిల్ గారు, to please stay back on the stage.